ఓం నమో వెంకటేశాయ. శ్రీ స్వామి రామానుజాచార్య నుండి నేర్చుకోవాల్సిన ఐదు ప్రధాన విషయాలు. సమ్మిళితత్వం మరియు సామాజిక సమానత్వం. ప్రతి ఒక్కరూ గౌరవం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొందేందుకు అర్హులని స్వామి రామానుజాచార్య విశ్వసించారు. వారి నేపథ్యంతో సంబంధం లేకుండా ఆయన అణగారిన వర్గాలకు ఆలయ ద్వారాలను తెరిచారు మరియు అన్ని వ్యక్తులను గౌరవంగా చూసుకోవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పారు. మోక్షానికి మార్గంగా భక్తి. స్వామి రామానుజాచార్య బోధనలు ఆధ్యాత్మిక విముక్తిని సాధించడంలో భక్తి యొక్క ప్రాముఖ్యతను హైలైట్ చేస్తుంది చేస్తాయి. ఆయన వ్యక్తిగత దేవునికి, ముఖ్యంగా విష్ణువుకు లొంగిపోవాలని వాదించారు మరియు దైవిక సత్యాన్ని అర్థం చేసుకోవడంలో హృదయపూర్వక భక్తి పాత్రను నొక్కి చెప్పారు. వినయం మరియు గురుభక్తి. రామానుజాచార్య తన గురువులు మరియు పూర్వీకుల పట్ల అపారమైన గౌరవాన్ని ప్రదర్శించారు. ఆయన ఇతరుల నుండి నేర్చుకోవడానికి ప్రయత్నించారు. ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం యొక్క విలువను మరియు ఒకరి ఆధ్యాత్మిక ప్రయాణంలో వినయం యొక్క ప్రాముఖ్యతను గుర్తించారు. భౌతిక ప్రపంచం యొక్క వాస్తవికత. రామానుజాచార్య విశిష్టాద్వైత తత్వశాస్త్రం ప్రకారం భౌతిక ప్రపంచం మరియు వ్యక్తిగత ఆత్మలు నిజమైనవి మరియు దేవునితో శాశ్వతంగా అనుసంధానించబడి ఉన్నాయి. ఈ దృక్పథం అన్ని విషయాల యొక్క పరస్పర సంబంధాన్ని అభినందించడానికి మరియు జీవితం పట్ల భక్తిభావాన్ని పెంపొందించుకోవడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది. విమర్శ మరియు అభిప్రాయాన్ని అంగీకరించడం. రామానుజాచార్య తన శిష్యులు మరియు విమర్శకులతో జరిపిన సంభాషణలు వినడానికి, నేర్చుకోవడానికి మరియు స్వీకరించడానికి ఆయన సంసిద్ధతను ప్రదర్శిస్తాయి. ఆయన నిర్మాణాత్మక అభిప్రాయాన్ని విలువైనదిగా భావించారు మరియు తన ఆలోచనలను సవరించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. వ్యక్తిగత మరియు ఆధ్యాత్మిక అభివృద్ధిలో వినయం మరియు పెరుగుదల యొక్క ప్రాముఖ్యతను ప్రదర్శించారు. శ్రీ రామానుజాచార్య అవతార దినోత్సవం నాడు జ్ఞానం మరియు బలంతో ధర్మ మార్గంలో నడవడానికి జగదాచార్య శ్రీ స్వామి రామానుజులు జ్ఞానం మరియు మార్గదర్శకత్వానికి వినయంగా కోరుకుంటాం. ఓం నమో వెంకటేశాయ.